భక్తులకు శుభాభినందనలు స్తోత్ర కథనమునకు స్వాగతము షిర్డీలో శ్రీరామనవమి ఉత్సవము గురించి తెలుసుకుందాము శ్రీ సాయిబాబా శ్రీరాముడుగా శ్రీకృష్ణుడుగా భక్తులకు ఉపశమనము కలగచేయుచుండి కృష్ణరామశివ మారుత్యాది రూపమే సాయిబాబా వివిధ అధ్యాయములలో హేమడ్ పంత్ గారు సాయి సచ్చరిత్రలో సాయిబాబా ఈ స్వరూపమును విశదీకరించారు హేమాడ్పంతు పలికిన పలుకుడు నా సద్గురువైన శ్రీ సాయి బాబాయే శ్రీరాముడుగా శ్రీకృష్ణుడుగా నా ముందు నిలచి తన లీలలను తానే వినిపింపజేయనట్లు తోచును భాగవత పారాయణకు పూనుకొనుగనే శ్రీ సాయి ఆపాదమస్తకము కృష్ణుని వలె కాన్పించును భాగవతము ఉద్దవ గీతయో తామే పాడుచున్నట్లుగా అనిపించును బాబా శాస్త్రోక్తముగా హిందువుల శ్రీరామనవమి ఉత్సవము జరుపుచుండును అదే కాలమందు మహమ్మదీయుల చందనోత్సవం జరుపుటకు అనుమతించను గోకులాశ్రమి నాడు గోపాల కాలోత్సవము జరిపించుచుండి ఈద్ల్ ఫితర్ పండుగ నాడు మహమ్మదీయుల చే మసీదులో నమాజు చేయించడు రామభక్తుడైన డాక్టర్ ఒకడు తన మిత్రునితో తన ఆరాధ్య దైవము శ్రీరాముడనియు తాను షిర్డీకి పోయి ఒక మహమ్మదీయునకు నమస్కరించననియు అనెను షిర్డీకి బాబాను చూచుటకు వెళ్ళి ముందుగా తానే బాబాకు నమస్కరించెను శ్రీరాముడు ఆ గద్దపైన తనకు కనిపించుటచే వారి పాదములపై పడి సాష్టాంగ నమస్కారము చేస్తే బాబా గొప్ప యోగ సంపన్నులైన అవతార పురుషులు మద్రాసు భజన సమాజమునకు చెందిన మహిళ పంతొమ్మిది వందల పదహారులో షిరిలో బాబా దర్శనము చేసుకునేను ఆమెకు బాబా శ్రీరాముని వలే కానిపించను కానీ ఇతరులకు సాయినాథుని వలే కనిపించను ఇంకొక సంఘటనలో వామన నార్వేకరను అతడు ఒక రూపాయి తెచ్చను దానికొక పక్క సీతారామ లక్ష్మణులను ఇంకొక పక్క భక్తాంజనేయుడు కళ్ళు బాబా దానిని తాకి పవిత్రము నచ్చి తనకి ఇచ్చదనేమో అనుకొనేను కానీ బాబా ఆ నాణ్యం విలువ చాలా ఎక్కువ మన కోసములో నుంచదము అని శ్యామాకు ఇచ్చను దీనివలన సీతారామ లక్ష్మణ హనుమానులను సాయిబాబా హృదయం హత్తుకొనిదని తెలియను బాబా శ్రీకృష్ణుడిగా భగవద్గీత శ్లోకమును నానాసాహెబ్కి బోధించను ఈ విషయము ముప్పై తొమ్మిదవ అధ్యాయన చదవవచ్చును బూటీవాడ నిర్మించినప్పుడు సాయిబాబా మురళీధరుని ప్రతిమను ప్రతిష్ట చేయు అభిప్రాయములకు ఆమోదము తెలుపుచు దేవాలయము పూర్తి కాగానే నేనే అచ్చట నివసించుటకు వచ్చదను అని మురళీధరుని కొరకు నిర్ణయించిన స్థలమునందు బాబాను సమాధి చేయుటచే బాబా శ్రీకృష్ణుడని తెలియచున్నది హేమడ్ పంత్ గారు యాభై ఒకట అధ్యాయము ఫలశ్రుతిలో సాయి సచ్చరిత గ్రంథమును గురు పౌర్ణమి నాడు గోకులాష్టమి నాడు శ్రీరామనవమి నాడు విజయదశమి నాడు వద్ద తప్పక పారాయణ చేయవలననియో జాగరూకతతో పారాయణ చేసిన ఎడల వారల కోరికలన్నీయో నెరవేరునని చెప్పాను కనుక కృష్ణరామశివ మారుత్యాది హరి రూపమైన మన శ్రీ సాయినాథుని సచరిత్రమును శ్రీరామనవమి నాడు చదివిదము వీలు కాకుండా శ్రీరామనవమి ఉత్సవము షిర్డీలో ఎలా జరిగినో వినెను శ్రీ సాయిబాబా శ్రీరామునిగా దర్శనమిచ్చి అందరి కోరికలు నెరవేర్చు షిరిడీలో శ్రీరామనవమి ఉత్సవము బాబా అనుమతితో పంతొమ్మిది వందల పన్నెండు నుండి జరుగుచున్నది పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు శ్రీరామనవమి నాడు ఉత్సవము అనగా సమాధి చెందిన మహమ్మదీయ మహాత్ముల దర్గాల వద్ద ఏటేటా జరుపుకొని ఆరాధనోత్సవము జరుగుచుండేది ఇప్పటికీ షిర్డీలో శ్రీరామనవమి ఉత్సవం జరుగుచునే ఉన్నది తండోపతండాలుగా సాయిబాబా భక్తులు ఈ ఉత్సవంలో ఉత్సాహంగా పాల్గొనుచున్నారు రామనవమి నాడు సాయిబాబా భక్తులు అందరూ కూడి షిర్డీలో అఖండ సాయి సచ్చరిత్ర పారాయణము ఇరవై నాలుగు గంటలు జరిపిదరు ఇప్పుడు శ్రీరామనవమి ఉత్సవము షిర్డీలో ఎలా ప్రారంభమైనది శ్రీరామనవమి ద్వారా బాబా మనకు ఏమి చెప్పదలుచుకున్నారో మొదలైనవి తెలుసుకుందాము షిర్డీలో జరుగు ఉత్సవములన్నిటిలో శ్రీరామనవమి గొప్పది సాయిలీల పంతొమ్మిది వందల ఇరవై ఐదు పుట నూట తొంభై ఏడు పత్రికలో షిర్డీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము గురించి విపులముగా వండింపబడినది దాని సంగ్రహమిట పేర్కొనబడుచున్నది ఉరుసు ఉత్సవము కోపర్గావ్లో గోపాలరావు గుండ్ అనునతడు పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ గా నుండెను అతడు బాబాకు గొప్ప భక్తుడు అతనికి ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ సంతానము కలగలేదు శ్రీ సాయి ఆశీర్వచనము చే అతనికొక కొడుకు పుట్టెను ఆ ఆనంద సమయంలో అతనికి షిర్డీలో ఉరుసు ఉత్సవము నిర్వహించవలనను ఆలోచన కలిగినది తన ఆలోచనను తాత్యా పాటలు దాదా పాటలు మాధవరావు దేశపాండే తదితర తక్కిన సాయి భక్తుల ముందుంచెను వారంతా దీనిని ఆమోదించి బాబా ఆశీర్వాదంను అనుమతిని పొందిరి ఇది పద్దెనిమిది వందల తొంభై ఏడులో జరిగెను ఉరుసు ఉత్సవం జరుపుకోవడానికి జిల్లా కలెక్టర్ అనుమతికై దరఖాస్తు పెట్టిరి గ్రామ కులకడిని దానిపై ఏదో వ్యతిరేకంగా చెప్పినందున అనుమతి రాలేదు కానీ బాబా ఆశీర్వదించి ఉండుటచే మరల ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చను బాబా సలహా అనుసరించి ఉర్సు ఉత్సవమును శ్రీ రామనవమి నాడు చేయుటకు నిశ్చయించి ఈ ఉర్సు ఉత్సవమును శ్రీ రామనవమి నాడు జరుపుకునుమనుటలో హిందూ మహమ్మదీయుల భావము బాబా ఉద్దేశ్యము కాబోలు భవిష్యత్ సంఘటనలను బట్టి చూడగా బాబా సంకల్పము నెరవేరినట్లు స్పష్టమకును ఉత్సవం జరుపుటకు అనుమతి అయితే వచ్చెను కాని ఇతర అవాంతరములు కొన్ని తలెత్తినవి చిన్న గ్రామమైన ఇడీలో నీటి ఎద్దడి అధికముగా నుండెను గ్రామమంతటికి రెండు నూతులుండేటివి ఒకటి ఎండాకాలములో ఎండిపోవుచుండెను రెండవ దానిలోని నీళ్లు ఉప్పనివి ఈ సమస్యను బాబాకు నివేదించగా బాబా ఆ ఉప్పు నీటి బావిలో పువ్వులు వేసెను ఆశ్చర్యకరముగా ఆ ఉప్పు నీరు మంచినీళ్లుగా మారిపోయినవి ఆ నీరు కూడా చాలకపోవుట చే తాత్యాపాటిలు దూరము నుండి మోటల ద్వారా నీరు తెప్పించను తాత్కాలికముగా అంగళ్లు వెలిసినవి కుస్తీ పోటీల కొడుకు ఏర్పాట్లు చేయబడినవి గోపాలరావు గుండునకొక మిత్రుడు కలడు వాని పేరు దామోహణ కాసర్ అతనిది అహ్మద్ నగర్ అతనికి ఇద్దరు భార్యలు ఉన్నప్పటికీ సంతానము లేకుండెను అతనికి కూడా బాబా ఆశీర్వాదము చేయ పుత్ర సంతానము కలిగెను ఉత్సవం కొరకు ఒక జెండా తయారు చేయించవలనని గోపాలరావు అతనికి పురమాయించెను అటులనే నానాసాహెబ్ నిమోన్కరును ఒక నగషీ జెండా తెమ్మని కోరెను ఈ రెండు జెండాలను ఉత్సవంతో తీసుకొని పోయి మసీదు రెండు మూలలందు నిలబెట్టిరు ఈ పద్ధతిని ఇప్పటికీ అవలంబించుచున్నారు బాబా తాము నివసించిన ఈ మసీదును ద్వారకామయి అని పిలిచేవారు చందన ఉత్సవము సుమారు ఐదేళ్ల తర్వాత ఈ ఉత్సవములో పాటు ఇంకొక ఉత్సవం కూడా ప్రారంభమయ్యను కొరాలా గ్రామంకు చెందిన అమీర్శక్కర్ దలాల్ అను మహమ్మదీయ భక్తుడు చందన ఉత్సవమును ప్రారంభించను ఈ ఉత్సవము గొప్ప మహమ్మదీయ ఫకీరుల గౌరవార్థము చేయుదురు వెడల్పు పళ్ళెరములో చందనపు ముద్ద నుంచి తలపై పెట్టుకుని సాంబ్రాణి ధూపములతో బాజాబ ఉత్సవం సాగించెదరు ఉత్సవం ఊరేగిన పిమ్మట మసీదునకు వచ్చి మసీదు గూటి అన్నగా నింబారులోను గోడల పైనను ఆ చందనమును చేతితో అందరూ తట్టెదరు మొదటి మూడు సంవత్సరములు ఈ ఉత్సవమును అమీర్ అమీర్శకర్ నిర్వహించెను పిమ్మట అతని భార్య ఆ సేవను కొనసాగించెను ఒకే దినమందు పగలు హిందువులచే జెండా ఉత్సవము రాత్రులందు మహమ్మదీయులచే చందనోత్సవము ఏ అరమరికలు లేక జరుగుచున్నవి షిర్డీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము బాబా భక్తులకు ముఖ్యమైనది పవిత్రమైనది భక్తులందరూ వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొను చుండిరి బయటి తాత్యా కోతే పాటలు చూచుకొని వారు లోపల చేయవలసినవన్నీ రాధాకృష్ణమయ్యి అను భక్తురాలు చూచుచుండెను ఉత్సవ దినములలో ఆమె నివాసము భక్తులతో నిండిపోయేది ఆమె వారికి కావలసిన ఏర్పాట్లు చూచుకొనిటయే కాక ఉత్సవమునకు కావలసిన సరంజామానంతయు సిద్ధపరచుచుండెను అంతేకాదు స్వయంగా ఆమె మసీదును శుభ్రపరిచి గోడలకు సున్నము వేయుచుండెను మసీదు గోడలు బాబా వెలిగించు దుని మూలముగా మసిపట్టి ఉండేది మండుచున్న దునితో సహా మసీదులోని వస్తువులన్నింటినీ తీసి బయటపెట్టి మసీదు గోడలను చక్కగా కడిగి వెల్లవేయించుచుండెను ఆమె ఇదంతయు బాబా చావడిలో పరుండునప్పుడు చేసేది ఈ పనిని శ్రీరామనవమికి ఒక రోజు ముందే పూర్తి చేయుచుండెను పేదలకు నా బాబాకు చాలా ప్రీతి అందుచే ఈ ఉత్సవ సమయమందు అన్నదానము విరివిగా చేయుచుండేవి భోజన పదార్థములు మిఠాయిలు రాధాకృష్ణ ఇంటిలో విస్తారంగా వండబడేటివి అనేక మంది సంపన్నులైన సాయి భక్తులు స్వచ్ఛందంగా పూనుకొని ఈ సేవలో పాల్గొని పురుషు శ్రీరామనవమి ఉత్సవముగా మారినవైనము ఈ ప్రకారంగా పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు ఉర్సు ఉత్సవము శ్రీ రామనవమి నాడు వైభవముగా జరుగుచుండెను రాను రాను అది వృద్ధి అగుచు ప్రాముఖ్యము సంతరించుకొనెను పంతొమ్మిది వందల పన్నెండులో ఈ ఉత్సవంనకు సంబంధించి ఒక మార్పు జరిగెను శ్రీ సాయినాథ సగుణోపాసన అయిన కృష్ణారావు జాగేశ్వర భీష్మ అనివాడు దాదాసాహెబ్ కాపర్దే ఉత్సవంకు వచ్చెను వారు దీక్షిత్వాడాలో బస చేసి ఉత్సవము ముందు రోజు కృష్ణారావు దీక్షిత్వాడ వసారాలో పడ్డుకొని ఉండెను ఆ సమయంలో లక్ష్మణరావు ఉరఫ్ కాకా మహాజని పూజా పరికరముల పళ్ళెముతో మసీదునకు పోవుచుండెను అతనిని చూడగని భీష్మకు ఒక కొత్త ఆలోచన తట్టెను వెంటనే కాకా మహాజనిని దగ్గరికి పిలిచి అతనితో ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమి నాడు చేయుమనుటలో భగవద్దుద్దేశమేదియో ఉండవచ్చును శ్రీరామనవమి హిందువులకు చాలా ముఖ్యమైన పర్వదినము కనుక ఈ దినమందు రామజన్మోత్సవము ఎలా జరపకూడదు అని కాకా కాకామహాజనునికి ఈ ఆలోచన బాగా వచ్చినది తమ సంకల్పమునకు బాబా అనుమతి సంపాదించుటకు ఆయత్తమయ్యేది కానీ భగత్ సంకీర్తన చేయుటకు అంత తక్కువ వ్యవధిలో హరిదాసును సంపాదించుట కష్టము ఈ సమస్యను కూడా తుదకు భీష్మయే పరిష్కరించడు ఎట్లన అతని వద్ద రామాఖ్యానమును శ్రీరాముని చరిత్రము సిద్ధముగా ఉండుటచే అతడే దానిని సంకీర్తన చేయుటకు మహాజని హార్మోనియం వాయించుటకు తీర్మానించిరి చక్కెరతో కలిపిన సొంటిగుండ ప్రసాదము రాధాకృష్ణమాయి చేయుటకు ఏర్పాటయ్యను బాబా అనుమతి పొందుటకై వారు మసీదుకు పోయిది సర్వజ్ఞుడైన బాబా వాడాలో ఏమి జరుగుతున్నదని మహాజనిని ప్రశ్నించెను బాబా అడిగిన ప్రశ్నలోని అంతరార్థమును మహాజని గ్రహించలేక ఏమీ జవాబివ్వక మౌనముగా ఉండెను బాబా అదే ప్రశ్న భీష్మను అడిగను అతడు శ్రీరామనవమి ఉత్సవము చేయవలయునను తమ ఆలోచనను బాబాకు వివరించి అందులకు బాబా అనుమతి ఇవ్వవలెనని కోరెను బాబా వెంటనే ఆశీర్వదించను అందరూ సంతసించి రామజయంతి ఉత్సవంకు సంసిద్ధులైరి ఆ మరుసటి దినము మసీదును అలంకరించిరి రాధాకృష్ణమాయి ఒక ఊయలనిచ్చెను దానిని బాబా ఆసనము ముందు వెలాడగట్టిరి జన్మోత్సవ వేడుక ప్రారంభమయ్యను భీష్ముడు కీర్తన చెప్పుటకు లేచెను మహాజని హార్మోనియం ముందు కూర్చొనను అప్పుడే లెండి నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతయు చూచి మహాజనిని పిలిపించెను రామ జన్మోత్సవం జరుపుటకు బాబా ఒప్పుకొనునో లేదో ఏమగునో అని జంకుతూ అతడు బాబా వద్దకు వెళ్ళను అది అంతయ్యూ ఏమని అక్కడ ఊయల ఎందుకు కట్టిరని బాబా అతనిని అడిగెను శ్రీరామనవమి మహోత్సవము ప్రారంభమైనదనియో ఊయల కట్టిరనియో అతడు చెప్పెను బాబా మసీదులో నుండి భగవంతుని నిర్గుణ స్వరూపమును సూచించు నింబారు నుండి రెండు పూలమాలలు తీసి ఒకటి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మకు పంపెను హరికథ ప్రారంభమయ్యను రామకథా సంకీర్తనము ముగేగనే బాజా భజంత్రి ధ్వనుల మధ్య శ్రీరామచంద్రమూర్తికి జై అను జయ జయధ్వానములు చేయచు పరమోత్సాహముతో అందరూ ఒకరు గులాల్ చల్లుకొనిరి నొక గర్జన వినపడెను భక్తులు చల్లుకొని చుండిన గులాల్ ఎటులను పోయి బాబా కంటిలో పడెను బాబా కోపంతో బిగ్గరగా తిట్టుట ప్రారంభించను ఇది చూచి చాలామంది భయంతో పారిపోయేది కానీ బాబా యొక్క సన్నిహిత భక్తులు మాత్రము అవన్నీ తిట్ల రూపముగా బాబా తమకిచ్చిన ఆశీర్వాదములని గ్రహించి కదలక అక్కడనే ఉండిరి శ్రీరామజయంతి నాడు రావండనే అహంకారాది అర్షడ్ వర్గములను సంహరించుటకు శ్రీ సాయి రూపంలోనున్న శ్రీరాముడు ఆగ్రహించుట సహజమే కదా అని భావించిరి ఏదైనా క్రొత్తది ప్రారంభించినప్పుడెల్లా బాబా కోపించుట ఒక రివాజు దీనిని తెలిసిన వారు గమ్మున ఊరకుండిరి తన ఊయలను బాబా విరిచినను భయంతో రాధాకృష్ణమాయి మహాజనిని పిలిచి ఊయలను తీసుకొని రమ్మనను మహాజడి పోయి దానిని విప్పుచుండగా బాబా అతని వద్దకు పోయి ఊయలను తీయవలదని చెప్పను కొంతసేపటికి బాబా శాంతించెను ఆనాటి మహాపూజ హారతి మొదలైనవి ముగిసేను సాయంత్రము మహాజని పోయి ఊయలను విప్పుచుండగా ఇంకనూ దాని అవసరమున్నదని ఉన్నదని దానిని విప్పవద్దని బాబా అతన్ని వారించెను రామనవుని మరుసటి దినమున జరుపు గోపాల కాలోత్సవంతో గాని ఉత్సవము పూర్తి కాదని విషయము అప్పుడు భక్తులకు స్ఫురించెను మరునాడు శ్రీకృష్ణ నాడు పాటించు కాలాహుండి అను ఉత్సవము జరిపింది కాలాహండి అనగా నల్లని కుండలో అటుకులు పెరుగు ఉప్పు కారము కలిపి వేలాడగట్టెదరు హరికథ సమాప్తమైన పిమ్మట దీనిని కట్టెతో పగులగొట్టెదరు రాలిపడిన అటుకులను భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టెదరు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాదిరిగానే తన స్నేహితులకు గొల్లపిండకు పంచిపెట్టుచుండెను ఆ మరుసటి దినము ఇవన్నీ పూర్తి అయిన పిమ్మట ఊయలను విప్పుడకు బాబా సమ్మతించెను శ్రీ రామనవమి వేడుకలు ఈ విధముగా జరిగిపోవుచుండగా పగటివేళ పతాకోత్సవము రాత్రి అందు చందనోత్సవము కూడా యధావిధిగా జరిగినవి ఈ విధముగా ఆనాటి నుండి ఊర్సు ఉత్సవము రామనవమి ఉత్సవముగా మారెను పంతొమ్మిది వందల పదమూడు నుండి శ్రీరామనవమి ఉత్సవములోని అంశములు క్రమంగా తెచ్చినవి చైత్ర పాడ్యమి నుంచి రాధాకృష్ణమై నామసప్తాహము ప్రారంభించు చుండెను భక్తులందరూ వంతుల వారీగా అందు పాల్గొని చుండిరి ఒక్కొక్కప్పుడు రాధాకృష్ణమాయి కూడా వేకువజాముననే భజనలో చేరుచుండెను శ్రీరామనవమి ఉత్సవములు దేశమంతటా జరుగుట చే హరికథా కాలక్షేపం కొరకు హరిదాసులు దొరకట దుర్లభంగా నుండెను శ్రీరామనవమికి ఐదు ఆరు రోజుల ముందు ఆధునిక తుకారం అని పిలువబడు బాలభువ మాలియను సంకీర్తనకారుని కాకామహాజని యాదృచ్ఛికంగా కలియుట తటస్థించినది శ్రీ రామనవమి నాడు సంకీర్తన చేయుటకు మహాజని అతనిని షిరిడీ తోడ్కొని వచ్చెను ఆ మరుసటి సంవత్సరం కూడా అనగా పంతొమ్మిది వందల పద్నాలుగులో తన స్వగ్రామమైన సతారా జిల్లా బృహత్ సిద్ధ కవటే గ్రామంలో ప్లేగు వ్యాపించి ఉంటుటచే బాలభువ సతార్కర్ సంకీర్తన కార్యక్రమం లేక ఖాళీగా ఉండెను కాకాసాహెబ్ దీక్షిత్ ద్వారా బాబా అనుమతి పొంది అతడు ష్రిడీ వచ్చి హరికథా సంకీర్తనము చేసెను బాబా అతనిని తగినట్లు సత్కరించెను పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో ప్రతి సంవత్సరము శ్రీరామనవమి నాడు షిల్లీలో సంకీర్తన చేయు బాధ్యతను శ్రీ దాసగుడు మహారాజునకు బాబా అప్పగించటం ద్వారా ఏటేటా ఒక్కొక్క కొత్త హరిదాసును పిలుచు సమస్య శాశ్వతముగా పరిష్కరింపబడెను పంతొమ్మిది వందల పన్నెండు నుండి ఈ ఉత్సవము రాను రాను వృద్ధిపొందుచుండెను చైత్ర శుద్ధ అష్టమి మొదలు ద్వాదశి వరకు షిర్డి తేనెత్రుట్టయ్య వలె ప్రజలతో కిటకిటలాడుచుండెను అంగళ్ళ సంఖ్య పెరిగిపోయెను కుస్తీ పోటీలలో అనేక మంది ప్రముఖ మల్లులు పాల్గొంచుండివి పేదలకు అన్న సంతర్పణ విరివిగా జరుగుచుండెను రాధాకృష్ణమాయి కృషిచే షిరిడి యొక్క సంస్థానంగా రూపొందెను వివిధములైన హంగులు అలంకారములు పెరిగినవి అలంకరింపబడిన గుర్రము పల్లకి రథము పాత్రలు వెండి సామానులు బాల్టీలు పంట పాత్రలు పటములు నిలువుటద్దములు మొదలైనవి బహంకరింపబడెను ఉత్సవం నాకు ఏనుగులు కూడా వచ్చెను ఇవన్నీ ఎంత హెచ్చినప్పటికీ సాయిబాబా వీనిని ఏమాత్రము లక్ష్య పెట్టక యథాపూర్వము నిరాడంబరులై ఉండేవారు ఈ ఉత్సవంలో గమనింపవలసిన ముఖ్య విషయమేమన్నా హిందువులు మహమ్మదీయులు ఎట్టి అరమరికలు లేక కలిసిమెలిసి ఉత్సవంలో పాలు పంచుకొని ఉండేవారు ఈనాటి వరకు ఎటువంటి మత కలహల ముందు షిర్డీలో తలెత్తలేదు మొదట ఐదు వేల నుండి ఏడు వేల వరకు యాత్రికులు వచ్చేవారు క్రమముగా ఈ సంఖ్య డెబ్బై ఐదు వేలకు పెరిగినది అంత పెద్ద సంఖ్యలో జనులు గుమిగూడినప్పటికీ ఎన్నడూ అంటువ్యాధులు కానీ అల్లరులు కానీ సంభవించలేదు श्री साईनाथाए नमः श्री साई राम श्री साई राम श्री साई राम श्री साई राम सर्वे भवन्तु